ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు రైతు బంధుకు సంబంధించి లేటెస్ట్గా అప్డేట్ రావడం జరిగిందనమాట. సో రైతు బంధు ఎన్ని ఎకరాల వరకు పంపిణీ చేయాలి, ఎవరెవరికి ఇవ్వాలి, సో ఎంతమందికి ఇవ్వదని దాని గురించి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అయితే సో కంప్లీట్గా రివ్యూ అయితే చేస్తుందన్నమాట. ఎంక్వైరీ చేసి మరి ఇస్తామంటూ కూడా చెప్పడం జరిగింది సీతక్క. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనకు వారికి రైతు బంధు కట్ అంటూ లేటెస్ట్గా బ్రేకింగ్ న్యూస్ చూసుకోవచ్చు. కంప్లీట్గా ఇక్కడ రైతు బంధు పథకంపై మంత్రి సీతక్క చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రైతు బంధు నిబంధనలు ఇష్టానుసారంగా పెట్టుకున్నారని విమర్శించారు. అయితే మనకు తెలంగాణ పార్టీ టీఆర్ఎస్ ఉన్నప్పుడు కంప్లీట్గా భారత రాష్ట్ర సమితి ఉన్నప్పుడు కంప్లీట్గా వాళ్ళకి ఇష్టానుసారంగా రైతు బంధు నిధులను విడుదల చేసుకున్నారంటూ కూడా విమర్శ చేయడం జరిగింది. మంత్రులకు ఫామ్ హౌస్లు వందల ఎకరాలు ఉన్నటువంటి వారికి కూడా రైతు బంధు కోట్ల రూపాయల నిధులు వెళ్ళాయని కూడా ఆరోపించడం జరిగిందనమాట. సీఎం రేవంత్ రెడ్డి దీనిపై రివ్యూ చేస్తున్నారని వ్యాఖ్యానించారు. దీంతో ఎక్కువ ఎకరాలు ఉన్నవారికి రైతు బంధు కట్ చేస్తారనే దాని గురించి చర్చ మొదలైనట్టు చూసుకోవచ్చు అనమాట. కంప్లీట్గా మనకి ఇంతకుముందు 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి కాకుండా సో 5 ఎకరాల పైన ఉన్న వాళ్ళకు కూడా సో బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే రైతు బంధు డబ్బులు ఇచ్చిందనమాట. ఆ విధంగా ఇవ్వడం వల్ల సో ఉన్నోళ్ళు మరింత ఉన్నోళ్ళు అయిపోయారు, సో బీదవాళ్ళు మరింత బీదవాళ్ళు అయిపోయారు అంటూ కూడా చర్చ మొదలైందంటూ కూడా చూసుకోవచ్చు. అన్నింటినీ ఎంక్వైరీ చేసి నెల రోజుల్లోపు కంప్లీట్గా మేము ఇచ్చినటువంటి హామీని అమలు చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. ఎవరు తొందరపడొద్దు, ఎవరు బాధపడొద్దు, మీకు వచ్చేటటువంటి సో డబ్బులు మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుతాయి. మీ రైతు బంధు పథకం కింద కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, ఈ నెల రోజుల్లోపు కంప్లీట్ చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మనకు రైతు బంధు డబ్బులు సో ఎకరానికి 7,500 రూపాయలు అయితే రావాల్సి ఉంది. ఎందుకంటే మనకు రైతు బంధు సంబంధించి రైతు భరోసా డబ్బులుగా దాన్ని పరిగణించి సో 15,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. కాబట్టి సో ఆ లెక్కన పెట్టుకుంటే మనకు యాసంగి పంటకు సంబంధించి ఇప్పుడు 7,500 రూపాయలు రావాల్సి ఉందన్నమాట. సో ఈ విధంగా మనకు కంప్లీట్గా సో రైతు బంధు డబ్బులు 5 ఎకరాల లోపే ఇస్తారా, 5 ఎకరాల పైన ఉన్న వాళ్ళకు కూడా ఇస్తారా, దాని గురించి చర్చ అయితే మొదలైందనమాట. సో సీఎం ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. వీటికి సంబంధించి అన్ని కోణాల్లో ఎంక్వైరీ చేసి మరి రైతు బంధు డబ్బులు విడుదల చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. అలాగే రైతు రుణమాఫీకి సంబంధించి కూడా 2 లక్షల రూపాయలు, అలాగే ఇంతకుముందు ఉన్నటువంటి వడ్డీతో సహా కలిపి కంప్లీట్గా రుణమాఫీ చేస్తామంటూ చెప్పారు. ఎవరు అధైర్యపడొద్దు, ఎవరు తొందరపడొద్దు, వచ్చింది సో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాబట్టి సో నిరుద్యోగులారా మీకు నేనున్నానంటూ సో హామీ ఇవ్వడం జరిగిందనమాట. అలాగే రైతు బంధు రుణమాఫీతో పాటు సో మనకు మెగా డిఎస్సి కానీ అలాగే దానికి సంబంధించి ఉద్యోగాల వైపు కూడా సో ఒక అడుగు అయితే వేయడం జరిగిందనమాట. సో కంప్లీట్గా న్యూస్ పేపర్లో చూసుకుంటే ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్స్ కూడా ఉన్నాయి. సో నేను వాటికి సంబంధించిన వీడియోస్ కూడా నెక్స్ట్ పోస్ట్ చేయడం జరుగుతుందన్నమాట. మెగా డిఎస్సికి సంబంధించి సో మెయిన్ అదేమన్నమాట, గ్రూప్ 2 కానీ గ్రూప్ 4, గ్రూప్ 3 ఈ విధంగా గ్రూప్ 1 సంబంధించి అన్ని ఎగ్జామ్స్ కండక్ట్ చేసి రద్దు చేశారు కాబట్టి వాటితో పాటు మనకు మెగా డిఎస్సి ఇప్పటివరకు 2018 నుంచి ఇప్పటివరకు వేయలేదు కాబట్టి మెగా డిఎస్సి వేయాలని నిరుద్యోగులు అయితే కోరుతున్నారు. సో దానికి సంబంధించిన వీడియోస్ కూడా పోస్ట్ చేశాను. సో రైతు బంధు రుణమాఫీ సంబంధించి ఎవరు అధైర్యపడవద్దు, మనకైతే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ సో ఇదన్నమాట. సో 5 ఎకరాల లోపే ఇస్తామంటూ కూడా సో అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతు రుణమాఫీ కూడా అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయం కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching this video. జై హింద్.